Audio Jungle.
తిరుమలలో ఒకటి పూజ చేసుకుని పోతున్నాం అంటే సేమ్ అంటే ఒకటే ఫ్యామిలీ అనుకోవచ్చా?
That's a fact. ఒకే గోత్రనామంతో పూజ చేయించుకున్నారు అనేది నిజం, అంతవరకే నాకు తెలిసింది. అందుకనే ఎందుకు అని నాకు కూడా ప్రశ్న అడుగుతున్నాను అంతే.
గోత్రాలు సేమ్ కూడా ఉండొచ్చు కదా.
తను పంజాబీ అండి, పూనం కౌర్ ఆమె పేరండి.
వాళ్ళ అమ్మని కలిసి చెప్పారంటున్నారు, ఏంటి అసలు చెవిలో చెప్పిన మాట ఏంటి?
అది ఆ చెవిలో చెప్పిన మాట ఆవిడ చెప్తే బాగుంటుంది కదండి, నాకు తెలియదు.
మీ దగ్గర ఆధారాలు అంటున్నారు.
మీకు ఎవరు చెప్పారు సార్?
మహేష్ గారు, అంటే మీకు pawan kalyan మధ్య జరుగుతుంది కానీ మహిళల్ని మధ్యకి తీసుకొని రావడం అనేది కొంచెం ఇండీసెంట్ గా ఉంది అనేది.
సార్ ఆధారాలు ఉన్నాయా మీకు కూడా?
మహిళల్ని నేను మధ్యకు తీసుకొచ్చానా, ఆవిడ వచ్చిందా?
Sir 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 ఒక్క నిమిషం. మీరు pawan kalyan విమర్శించినట్టు ఆధారం ఉంది, pawan kalyan ఫ్యాన్స్ దానికి రియాక్ట్ అయ్యారు. ఇప్పుడు మీరు పూనం కౌర్ గురించి మీరు చెప్పారు, దానికి ఏమన్నా ఆధారాలు ఉన్నాయా?
ఉన్నాయి, అవసరం వచ్చినప్పుడు బయట పెడతాం.
ఏంటి ఇప్పుడు పెట్టచ్చు కదా sir, this is the open debate.
This not an open debate. నేను మిమ్మల్ని పిలిచాను, నేను చెప్పింది మీరు నోట్ చేసుకోండి.
అంటే మేమేం క్వశ్చన్స్ చేయొచ్చు సార్? మీడియా వాళ్ళు ఏం క్వశ్చన్
ఆహా, ఇప్పుడు కాదు, రిపోర్టర్లేనండి
pawan kalyan ఫ్యాన్స్ కాదు మహేష్ గారు, రిపోర్టర్లు.
మహేష్ గారు, మీరు పోలీసులకి ఏమన్నా కంప్లైంట్ ఇచ్చే అవకాశం ఉందా?
సార్.
మీ ప్రాణహాని ఉందని?
మీరు చెప్పిందే వినడానికైతే ఇక్కడ మీరు రావాల్సిన పని లేదు, మీ ఇంట్లో కూర్చొని మాట్లాడుకోండి. ఓకే, పబ్లిక్ గా పిలిచారు, ఇది పబ్లిక్ గా
అవును, మీరు ఫేస్ టు ఫేస్ మాట్లాడుకోండి సార్ ఫేస్బుక్ లో. ఎందుకు మీడియా మీడియాలో
అంటే
ప్రెస్
ఆహా, నేను సార్,
బట్టగాల్చి మీదేస్తారంటున్నారు.
సార్? మీరు లైవ్ లో ఒక అమ్మాయి గురించి మాట్లాడారు సార్, దానికి ప్రూఫ్స్ చూపించండి. We are asking proof.
ఆహా, ఇప్పుడు ఆ అమ్మాయి ప్రూఫ్లు అడిగితే నేను చెప్తాను.
అరే మీరు మాకు చెప్పారు కదండి.
మహేష్ గారు, మీరు పోలీసుల్ని ఏమన్నా మీ భద్రతకు సంబంధించి రక్షణ కోరే అవకాశం ఉందా?
అంటే నేను తెలంగాణ ప్రభుత్వాన్ని నమ్ముతున్నాను, రాజ్యాంగబద్ధంగా ఈ స్టేట్ నడుస్తుందని నమ్ముకుంటున్నాను, కాబట్టి నా సెక్యూరిటీ ఖచ్చితంగా స్టేట్ చూసుకుంటుందని నమ్ముతున్నాను. I'm not threatened, I'm sure.
కొంతమంది వ్యక్తిగత జీవితాల్లో మీరు తొంగి చూసినప్పుడు వాళ్ళకి సంబంధించిన ఫ్యాన్స్ మీ మీద కంపల్సరీ కామెంట్ చేస్తారు.
వ్యక్తిగత జీవితాల్లో నేను తొంగి చూశాను ఇప్పటివరకు,
కానీ మీరు ఎదుర్కొన్న సత్తా మీకు ఉండాల్సింది.
ఇలాగే ఎదుర్కొంటున్నాను.
ఉండకుండా మళ్ళీ మీరు వచ్చి మళ్ళీ ఇంకో ఎదురుదాడి చేసి ఇంకో అమ్మాయిని మళ్ళీ మధ్యలో దించడం కరెక్ట్ కాదు కదా. ఒక అమ్మాయి వ్యక్తిగత జీవితాన్ని మీరు బయట పెడుతున్నారు.
ఓకే, ఇది
అది అదే విమర్శ మీరు.
కేవలం పూనం కౌరుకు సంబంధించిన ప్రశ్న మాత్రమే కాదు, ఇంకో 5-6 మంది అమ్మాయిలకు సంబంధించిన ప్రశ్న కూడా.
అంటే మిగతా ఐదారుగురు ఎవరు సార్?
I'm ready to prove. ఇప్పుడు నేను మాట్లాడిన అన్నింటినీ she can file a defamation case against me, I will prove it in court.
ఒక ఫ్యాను మిమ్మల్ని, Mahesh గారు, ఒక ఫ్యాన్ మిమ్మల్ని ట్వీట్ చేశాడు, మీ మానసిక పరిస్థితి బాగాలేదు, ఒకసారి వైద్యులకు చూపించుకోవాలి అని చెప్పి.
She is free to do it.
దానిపైన మీరు ఆ సర్టిఫికేట్ పెట్టుకుని ఏమైనా తిరుగుతున్నారా దానికి సంబంధించి జవాబు చెప్పడానికి?
సార్ నవ్వు వస్తుంది,
అది అందుకే ఆల్ డౌట్ పడ్డారు.
ఫైన్ ఫైన్, నవ్వు వస్తుంది.
ఒక ఫ్యాన్ని మీరు ఒక విమర్శకుడు
మహేష్ గారు, ఈ వార్ ఎప్పుడు అంతం అవుతుంది? ఎందుకంటే గత 3 నెలలుగా చూస్తున్నాం కదా, ఎప్పుడు దీనికి ఫుల్ స్టాప్, దీని పరిష్కారం ఏంటి?
సార్ ఆల్రెడీ 2 నెలలకు ముందే ఈ కాంప్రమైజ్ అవుదామని ఒక ఓపెన్ డిబేట్లో మీరు కూర్చున్నారు. ఫ్యాన్స్ కూడా మిమ్మల్ని గెలకరు, మీరు మిమ్మల్ని గెలకరని మీరు మ్యూచువల్ అండర్స్టాండింగ్ చేసుకున్నారు. మళ్ళీ ఎందుకు సార్ ఈ రాద్ధాంతం అంతా?
అంటే ఇప్పుడు ఎప్పుడు నేను ఆపినా మళ్ళీ వాళ్ళు ఏదో ఒకటి మొదలెడుతున్నారండి, ఏదో ఒక అక్యూజేషన్తో మొదలెడుతున్నారు.
అంటే మీరు మూర్ఖుడు అనే మాట మాట్లాడిన తర్వాత వాళ్ళు రెచ్చిపోయారు.
ఏంటి ఏది
మీరు pawan kalyan మూర్ఖుడు అనేసి ఒక కామెంట్ చేశారు కదా సార్,
అది? Isn't that legitimate one? నేనేమన్నా అది భూత మూర్ఖుడు అనడం భూతా చెప్పండి? అన్పార్లమెంటరీ వర్డా? అది నా అభిప్రాయం కాకూడదా? అంటే మాకు అభిప్రాయాలు ఉండే హక్కు లేదా?
వాళ్ళకి కూడా అభిప్రాయాలు ఉంటాయి కదా సార్.
అభిప్రాయాలు ఉండొచ్చు, వాదోపోదనలు చేయొచ్చు, బూతులు తిట్టడాలు, చంపేస్తాము కొట్టేస్తాము అని బెదిరించడాలు ప్రజాస్వామికం అనుకుంటున్నారా?
సార్, మహేష్ కత్తి ఫ్యాన్స్ కూడా pawan kalyan ఫ్యాన్స్ అలానే చంపేస్తామన్నారు చాలా మంది. ఆ ట్వీట్స్ కూడా మీరు చూసి ఉంటారు అనుకుంటా.
నేను అలాంటి వాటిని డిజోన్ చేస్తాను. అట్లాంటి నాకు ఫ్యాన్స్ ఏంటండి బాబు మీరు, మరి నాకు ఫ్యాన్స్ ఏంటండి?
సార్, మీ సైడ్ నుంచి చాలా మంది, నో సార్, యాజ్ జర్నలిస్ట్ నేను చెప్తున్నాను, మేము అటు side చూసాము, ఇటు సైడ్ చూసాం సార్.
I am nobody, I am nobody
కత్తి ఫ్యాన్స్ కూడా చాలా మంది చాలా యారోగెంట్
మహేష్ గారు,
sir, I am nobody అండి.
మాట్లాడారు.
నాకు ఫ్యాన్స్ అంటూ ఎవరు ఉండరండి, నేను మామూలు మనిషిని,
బాలయ్య బాబు ఫ్యాన్స్ అంటే
సార్
మహేష్
నాకు ఫ్యాన్స్ ఏంటి
మీరే
కత్తి జోలికి వస్తే అదే
మీరు?
దీనికి ఎప్పుడు ఫుల్ స్టాప్ పడే
కత్తితో నరికేస్తామన్నారు సార్.
అంటే బాలయ్య బాబు ఫ్యాన్స్ అంటే మీ ఫ్యాన్స్ అని చెప్పుకుంటున్నారట.
మహేష్ సార్, మహేష్ కత్తి జోలికి వస్తే అదే కత్తితో నరికేస్తామని మహేష్ కత్తి ఫ్యాన్స్ ఓపెన్ గా ఛాలెంజ్ చేశారు.
అలా చెబుతుంటే I disown them. నాకు వాళ్ళకి సంబంధం లేదు, అట్లాంటి వాళ్ళు నా ఫ్యాన్సే కాదు.
మహేష్ గారు, దీనికి ఫుల్ స్టాప్ ఎప్పుడు పడుతుంది?
ఆయన ఆ మాట చెప్పమనండి, ఆ మాట.
ఆయన ఎందుకు చెప్తారండి?
అరే నేను చెప్తున్నాగా,
ఆయన ఎందుకు చెప్తారండి?
ఈదరు రెండు ఏంటి తేడా? అందుకనే ఆయన ఎక్కువ బాధ్యత తీసుకోవాలి.
మహేష్ గారు, దీనికి ఫుల్ స్టాప్ ఎలా పడే అవకాశం ఉంది?
సార్ ఒక విషయం, ఈ రోజు వరకు మీరు టీవీలలో డిస్కషన్ లో పాల్గొన్నారు, అలాగే ట్విట్టర్ లో మెసేజ్లు పెట్టారు pawan kalyan వ్యతిరేకంగా.
పరిష్కారం ఏంటి?
కానీ ఒక పబ్లిక్ డొమైన్ లోకి రావడం ఇదే ఫస్ట్ టైం మీరు అంటే ఒక ప్రెస్ మీట్ పెట్టి అంటే దీన్ని రెచ్చగొట్టే విధంగా ఉందంటే ప్రాక్టికల్ గా ఏదైనా మీరు మీడియా ముందు ఇంకా వాళ్ళు ఏమైనా మీ పైన దాడి చేస్తే దాన్ని ఇంకా ఎక్కువ షేమ్ చేయడానికి మీరు ఇక్కడికి వచ్చారనే వాదన కూడా మీరు వినిపిస్తున్నారు.
సార్ సార్ మీరు పూనం
అంటే మీరు ఏమనుకుంటున్నారంటే నిన్ను కొడితే నువ్వు గ్లోరిఫై అవుతావు, కొట్టించుకుంటావు అన్నట్టుంది.
దాన్ని మీరు ఏమంటారు? పబ్లిక్ ఒపీనియన్ అది, మీరు అలానే చేస్తున్నారు ప్రెస్.
సార్ ఇప్పుడు మీరు రమ్మన్నారు సార్, మీరు ఓపెన్ డిబేట్కి రమ్మన్నారు, వాళ్ళు వచ్చారు, వాళ్ళు అరెస్ట్ చేశారు
సార్ నేను నా సెక్యూరిటీతోనే వచ్చాను, నా ప్రాణం అంటే నాకు ఆశ ఉందండి. కాకపోతే నా ప్రజాస్వామ్య హక్కు కోసం నేను పోరాడడానికి సిద్ధంగా ఉన్నాను, దానికోసం నేను ప్రాణాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను.
సార్. సార్ మీరు రమ్మన్నారు కదా సార్, వాళ్ళు వచ్చారు, వాళ్ళు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయొద్దని చెప్పండి సార్, మళ్ళీ ఓపెన్ డిబేట్ చేసుకోండి.
అది నా బాధ్యత కాదు కదా. Law and order is taking its own care.
Mahesh గారు
మీకు అన్నీ తెలుసు కూడా ఇవన్నీ చేస్తున్నారా అంటున్నారు సార్. మీకు ఇవన్నీ తెలుసు.
అన్ని సార్ చెప్పండి.
మీరు ఒక సినీ విమర్శకులు లెక్క, గతంలో ఉన్న సినీ విమర్శకులు ఓన్లీ సినిమా వరకే పరిమితం అయ్యి సినిమా విమర్శలు చేస్తారు. కానీ మీరు ఆ సినిమాకు బిహైండ్ కూడా చేస్తున్నారు కాబట్టి మీరు ఇప్పుడు pawan kalyan కావచ్చు, ఇంకోరు కావచ్చు, అలాంటి విమర్శలు చేసి పబ్లిసిటీ కోసం
లేదండి సార్, సార్ నేను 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 ఒక నేను ఒక పొలిటికలీ కాన్షియస్ బీయింగ్. నేను సమాజంలో జరుగుతున్న అన్ని విషయాల గురించి మాట్లాడతాను. బహుశా మీడియాకి ఇంట్రెస్ట్ కాబట్టి ఇప్పుడు pawan kalyan ఇష్యూ వచ్చింది. కానీ నేను నా ఫేస్బుక్ వాళ్ళు చూసుకోండి మీరు, నేను స్పందించని ఇష్యూ అంటూ లేదు. నా మనసుకు తాకింది, నేను నమ్మింది చెబుతూనే ఉంటాను, ట్విట్టర్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు. కాబట్టి నేను అంటే సినిమా వాడు అంటే సార్ సినిమా హీరోని రాజకీయ నాయకుడిగా కావాలనుకున్నప్పుడు సినిమా విమర్శకుడు రాజకీయ విమర్శ చేస్తే తప్పేంటండి
మీ విషయాన్ని మొత్తం మీడియాకి చెప్తారు సార్.
మహేష్ గారు,
మహేష్ గారు, తెలంగాణ ముఖ్యమంత్రిని కలవటానికి కూడా
సార్?
క్షుద్ర పూజల వార్త నడుస్తుందని కాబోలు pawan kalyan గురించి కంటే కూడా క్షుద్ర పూజలను ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారు.
ఆపాదించట్లేదు.
మరి అయితే ప్రూవ్ చేయండి. అని ప్రూవ్ చేయడానికి మీకున్న అభ్యంతరం ఏంటి?
సార్ ఇప్పుడు
పూనం కౌర్ విషయాలంటే ఏదో సమాధానం చెప్తున్నారు.
సింపుల్ ఇష్యూ అండి సార్, సింపుల్ ఇష్యూ.
కనీసం ఈ విషయంలో చెప్పడానికి ఏమైంది?
ఈ ప్రూఫ్లు అన్నీ ఉన్నాయి, వాళ్ళ నుంచి రెస్పాన్స్ వస్తే నేను ప్రూఫ్లతో బయటకు వస్తా.
వాళ్ళ రెస్పాన్స్ అవసరం లేదండి.
That is my guard.
వాళ్ళు క్షుద్ర పూజలు చేశారని వాళ్ళ నుంచి response అవసరం లేదు.
So that is the way I can guard myself sir.
మీరు చూపిస్తే మీడియానే క్వశ్చన్ చేస్తుంది వాళ్ళు.
That is the way I guard myself. నేను ఒక అక్యూజేషన్ చేశానండి, నా అక్యూజేషన్ తప్పు అయితే they can make me arrest కదా.
కాదు. ఇప్పుడు మీరు ఒక
నేను నా అక్యూజేషన్ రాంగ్ అయ్యి వాళ్ళకు డిఫమేషన్, వాళ్ళ కోట్లకు డిఫమేషన్ వేసుకోవచ్చు నా మీద, అప్పుడు నేను నిరూపిస్తాను.
సార్
That is my guard.
ఇప్పుడు ప్రతి ఒక్కరిపైన ఆధారం sir Mahesh గారు, మీరు ప్రతి ఒక్కరి పైన ఆధారాలు వేయడం, దాన్ని వాళ్ళు ప్రూవ్ చేసుకోమని చెప్పడం ఎంతవరకు సమంజసం?
The information that I have is my power. అది సమంజసం,
సార్ మహేష్ గారు,
ఎలా ఎంతవరకు సమంజసం చెప్పండి.
అదే సమంజసం,
సార్ మహేష్ గారు, సార్ ఒక నిమిషం.
సార్, మీరు మీడియా ముఖంగా క్వశ్చన్ చేస్తున్నారు కాబట్టి మీడియా ముఖంగానే దానికి
అదే సమంజసం
మీరు ఆధారాలు చూపించిన
సంబంధించినటువంటి చూపించండి సార్ ఆధారాలు.
సార్.
తర్వాతకి దాన్ని వాళ్ళు ఉన్నదా లేదా, వాస్తవమా కాదనేది బాధ్యత వాళ్ళకు ఉంటుంది.
ఆధారాలు ఎప్పుడు చూపించాలో సార్, ఆధారాలు ఎప్పుడు చూపించాలో అప్పుడు నేను చూపిస్తాను. Now I'm raising questions. ఆ క్వశ్చన్స్కి వాళ్ళ దగ్గర సమాధానాలు ఉంటే, లేదు వీడు చెప్పిందే తప్పు అంటే అప్పుడు ఆలోచిద్దాం.
సార్ మహేష్ గారు, ఇప్పుడు మీరు మీడియా ప్రెస్ మీట్ పెట్టారు కదా సార్.
నేను బయట వేస్తానన్నానా?
మహేష్ గారు, మహేష్ గారు,
మీరు అడుగుతున్నారు, నేను వేయట్లే, మీరు అడుగుతున్నారు.
మీరు మీడియా కాన్ఫరెన్స్ పెట్టారు ఇప్పుడు, అంటే వాళ్ళు స్పందించాలని, అంటే మీరు ఇక్కడ ఆధారాలు పెడితే మేము కూడా వాళ్ళని అడుగుతూ క్వశ్చన్ చేస్తాం, వాళ్ళు స్పందిస్తారు.
అది వాస్తవమా కాదనే విషయం అప్పుడు తెలుస్తుంది.
అప్పుడు తెలిసింది, మీకు తెలిసింది, పబ్లిక్ తెలిసింది.
అప్పుడు మీరు కేవలం కల్పిత కథలు, కాల్పనిక కథలతోటి
మీరు ఆధారాలు బయట పెట్టాలి కదా ఇప్పుడు. సార్ చెప్పాలి కదా
సార్
మీరు చేసుకుంటూ పోతూ
మొత్తం.
నేను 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 మీడియాలో భాగమే, నేను జర్నలిజం చేసిన వాడిని, నాకు కూడా లా తెలుసు.
ఉంటే దానికి ఒక
ఇక్కడ నేను ఏం మాట్లాడుతున్నానో అది చాలా కాన్షియస్గా మాట్లాడుతున్నాను. ఏ లీగల్ ఇంప్లికేషన్స్ ఉంటాయో నాకు తెలుసు. కాబట్టి ప్లీజ్ నా సెన్స్ మీద కాస్త రెస్పెక్ట్ ఉంచి కాస్త వెయిట్ చేయండి. If they respond legally or otherwise I will have their counter.
మీ వెనక ఎవరున్నారో కూడా బయట పెడతామని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
నా వెనకాలైతే ఎవరు లేరు.
సార్ ఎంత టైం ఇస్తారు వాళ్ళకి?
Let them take their own time.
Sir, ఒకవేళ ఇప్పుడు వాళ్ళు వచ్చి మిమ్మల్ని కలవలేదు అంటే, ఒకవేళ కలిస్తేనేమో మీరు ఇస్తున్న ఆధారాలకు అక్కడికి సమాధి అయిపోతాయా, లేకపోతే నెక్స్ట్ కంటిన్యూగా మీరు దాన్ని బయట పెట్టే అవకాశం ఉంటుందా?
సో అది వాళ్ళ రెస్పాన్స్ని బట్టి ఉంటుంది.
రెస్పాన్స్ Means what sir? అంటే మీరు అక్కడికి క్లోజ్ చేస్తారు అంటే జనాలకి ఇప్పుడు మీరు చెప్పారు.
నేను సార్ ఇంతవరకు మీడియా మిత్రులు గమనించాల్సిన విషయం ఏంటంటే, వాళ్ళు నన్ను అటాక్ చేసినంత వరకు నేను ఎప్పుడు రెస్పాండ్ అవ్వలేదు. వాళ్ళు అడిగిన దానికి నేను సమాధానం చెప్తున్నాను, వాళ్ళు అక్యూజ్ చేసిన దానికి నేను సమాధానం చెప్తున్నాను. ఇప్పటి వరకు పూనం కౌర్ నా మీద అడిగింది కాబట్టి తన మీద నాకున్నవి నేను చెప్తున్నాను. కోన వెంకట్ ఇప్పుడు అడిగారు కాబట్టి నేను ఆయనకు సమాధానం చెప్తున్నాను.
ఆమె వ్యక్తిగతంగా మీరు అడిగారు సార్ అవన్నీ.
సార్ నన్ను వ్యక్తిగత, నేను ఫ్యాట్స్ అంటే వ్యక్తిగతం కాదండి, భిక్షగాడు వీడు ఉద్యోగం లేడు అంటే పర్సనల్ కాదండి.
ఆమె మిమ్మల్ని వ్యక్తిగతంగా ఏమంటలేదు సార్.
అంటే నా ప్రొఫెషన్ని, నా పర్సన్ని, నా పర్సనాలిటీని తను కామెంట్ చేస్తూ ఉంటే మీకు ఎవరూ అడగడానికి లేదు.
మహేష్ గారు,
కానీ నేనేమన్నా కానీ ప్రశ్నలేగా అడిగాను, అక్విజేషన్ ఏమన్నా చేశానా? నేను ప్రశ్నలు అడిగాను, ఆరోపణలు చేయలేదు.
మహేష్ గారు, పూనం కౌర్,
నేను ప్రశ్నలు అడిగాను, ఆరోపణలు చేయలేదు, ప్రశ్నలు అడిగాను.
మహేష్ గారు, పూనం కౌర్ మిమ్మల్ని ప్రశ్నించింది కాబట్టి కొన్ని ప్రశ్నలు అడిగారు.
పూనం కౌర్ నన్ను బూతులు తిట్టింది.
అదే కోన వెంకట్ కూడా మిమ్మల్ని నిన్న థ్రెటన్ చేశారు. మరి ఆయన పట్ల మీకు ఏమైనా ప్రశ్నలు ఉన్నాయా? ఆ ప్రశ్నలు ఎప్పుడు బయటపెడతారు?
ఒకటేనండి, కోన వెంకట్ గారు ఆయన అంటే నాకు చాలా రెస్పెక్ట్ ఉంది. ఒక మిత్రుడిగా ఆయన స్పందించారు, ఆయనకి నా కృతజ్ఞతలు. ఎందుకంటే ఫ్రెండ్షిప్ అంటే అదే, ఆ మాత్రం చేయకపోతే ఫ్రెండ్కి నిలబడకపోతే తప్పు కాదు. కాకపోతే ఆయన చెప్పిన వాటిలో నాకున్న అభ్యంతరం ఏంటంటే, ఒకవైపు నన్ను బెదిరిస్తూనే మరోవైపు కాంప్రమైజ్కి రమ్మంటున్నారు, అది మంచిది కాదు. లేదు, ఒకవేళ ఆయనే నిలబడి నేను కాంప్రమైజ్ చేస్తానయ్యా, ఈ ఇష్యూని నేను సెటిల్ చేస్తాను అంటే I welcome him. ఇప్పుడు నాకు ఇక్కడ వ్యక్తిగత వైరాలు ద్వేషాలు ఏమీ లేవండి.
కోన వెంకట్ మీ ప్రశ్నలు లేవా? కోన వెంకట్ పట్ల మీకు అభ్యంతరాలు లేవా?
కోన వెంకట్ గారికి నా ప్రశ్నలు, నా కోన వెంకట్ గారికి ప్రస్తుతానికి నా ప్రశ్నలు లేవు, ఎందుకంటే ఆయన ఇంకా హద్దుల్లోనే ఉన్నారు.
కోన
సార్ మీరు ఈ కార్డ్స్ అల్లు అరవింద్ మీద కూడా కొన్ని కామెంట్స్ చేశారు. మీ మీద జరుగుతున్న పర్సనల్ టార్గెట్ ఏదైతే ఉందో అది వాళ్ళ కాంపౌండ్ లోనే జరుగుతుంది, దానికి ఆధారాలు ఉన్నాయా?
అల్లు అరవింద్ కూడా
ఊరికే ట్వీట్ చేశారు?
ఆధారాలు ఉన్నాయండి, అన్నిటికీ ఆధారాలు ఉన్నాయి. నేను పబ్లిక్ డొమైన్లో వచ్చినప్పుడు ఏది క్వశ్చనబుల్ అవుతుంది, ఏది I can get away అని నాకు తెలుసండి బాగా.
మహేష్ గారు మీడియా దగ్గర ఒక ఆధారం ఉందండి. pawan kalyan ఒక ప్రెస్ రిలీజ్ కూడా చేశారు. నా మీద ఎవరినో విమర్శలు చేసినా ఏ చేసినా ఎవరు స్పందించొద్దు అనేసి ఒక మెసేజ్ కూడా పెట్టారు. ఆ విషయం మీకు కూడా చెప్పాము. ఆయన చెప్పిన తర్వాత ఎవరు కొంతమంది ఫ్యాన్స్ మీ మీద దాడి చేశారని చెప్తున్నారు. దీనికి ఏంటి సార్ సమాధానం?
అంటే ఎవరో కొంతమంది మీరు ఒకటండి, ఇప్పుడు వెళ్ళి Pawan Kalyan fan warning to Kathi Mahesh అని మీరు ఒక్కసారి యూట్యూబ్లో కొడితే ఎన్ని బూతులతో ఉన్నాయి అనేది
ఆయన చెప్పారు, ఆయన రెస్పాన్స్ ఇచ్చారు. ఆయన జనసేన పార్టీ లెటర్
అంటే మహేష్ గారు,
ఒకటి వినండి వినండి వినండి
హెడ్ లో ఆయన పెట్టారు సార్.
ఫ్యాన్స్ అసోసియేషన్ ఒక ఆర్గనైజ్డ్ గా ఉండదు, కోట్ల మంది ఉంటారు కాబట్టి ఎవరైనా మధ్యలోంచి ఒకడు ర్యాండమ్ గా కూడా చేయొచ్చు, దాన్ని కంట్రోల్ చేయడం సాధ్యం కాదు కదా ఒక వ్యక్తికి.
వినండి సార్. Sir, why are we not understanding one fundamental thing? ఆయన ఒక మాట ఇంతవరకు రెస్పాండ్ అవ్వలేదు అనేదాన్ని ఎందుకు మనం డీరికగ్నైజ్ చేస్తున్నాం నాకు అర్థం కాదు.
సార్ జనసేన లెటర్ ప్యాడ్ లోనే చెప్పారు సార్, ఎవరు పట్టించుకోవద్దండి అని.
సార్ pawan kalyan గారు ఒక మాట అనడానికి ఏంటంత ఇగో అని అడుగుతున్నాను నేను.
సార్ ఆయన ఎప్పుడు ట్విట్టర్ లెటర్ ప్యాడ్ లోనే చెప్తున్నారు.
I'm accusing him.
వైఎస్ జగన్ రోడ్లో కాల్చిన తప్పు లేదు అన్నాడు, మీరు ఖండించారా?
ఖండించాము ఖచ్చితంగా. Violence is never appreciated in democracy. ఆ మాట ఎవడన్నా తప్పే, జగన్ అన్నా తప్పే. ఏంటి ఇప్పుడు
ఇప్పుడు అట్లా కాదు మహేష్ గారు,
మీరు అనలే కదా.
నేను అన్నానండి, ఇప్పుడు అంటున్నాగా, నేను అప్పుడు అన్నాను, ఇప్పుడు అన్నాను.
మహేష్ గారు, పవన్ కళ్యాణ్
ఇప్పుడు మోడీ గారిని కూడా మీరు అదే స్థాయిలో క్రిటిసైజ్ చేశారు, ఆయన నరహంతకుడు అది ఇది అని చెప్పారు.
అవును,
అంటే ఆయన వచ్చి మీకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేటువంటి స్థాయి మీది?
నేను ఒక విషయం చెప్పనా?
మీకు అంటే మీరు ప్రతి ఒక్కరిని అంటే క్రిటిసైజ్ చేసుకుంటూ పోతుంటారా, వాళ్ళు వచ్చి మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలా?
దాంట్లో మాస్టరు వినండి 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 సార్,
అంటే మీ స్థాయిని మీరు పెంచుకుంటున్నారా, వాళ్ళ స్థాయిని తగ్గిస్తున్నారా?
ఈ ప్రజాస్వామ్యంలో ప్రధానమంత్రి అయినా నేనైనా ఒకటే.
అయితే ప్రధానమంత్రి వచ్చి ఆన్సర్ ఇవ్వాలా మీకు?
ఇవ్వాలా మీకు?
సేమ్ సేమ్ థింగ్.
ప్రధానమంత్రి సార్ వినండి వినండి
pawan kalyan ఎందుకు రావాలి
ఇప్పుడు pawan kalyan
సార్,
మీకు?
స్థాయి, ఇప్పుడు
ఇంట్లోకి పోయేటోని
వినండి వినండి సార్
మీ స్థాయిని అంటే మీ
తిట్టి వాటర్
వినండి.
స్థాయిని వాళ్ళ స్థాయికి చేసుకుంటున్నారా, వాళ్ళ స్థాయిని తీసేస్తున్నారా మీరు?
తిట్టేసి పలకట్లేదంటే ఎట్లా?
అదే ఇంత ఇల్లాజికల్గా అడగడం కూడా బాగాలేదు, but I will tell you,
illogical ఎందుకండి? మీరు మాట్లాడేది
అంటే
I will tell you, I will tell you.
logical, మీరు మాట్లాడేది లాజికల్, మీరు మాట్లాడేది లాజికల్.
ఇప్పుడు మోడీ
సమాధానం చెప్పనిస్తారా?
గారిని నేను చెప్పాను, మీరేమన్నా లాజికల్ గా మాట్లాడుతున్నారని చెప్పండి, మీరు చెప్పండి.
సమాధానం చెప్పనిస్తారా? సమాధానం చెప్పనిస్తారా? సమాధానం చెప్పనిస్తారా?
చెప్పండి.
ఆయన నేను అన్నానండి, అది నా హక్కు ప్రజాస్వామ్యం పరంగా. ఇప్పుడు ఆయన రెస్పాండ్ అవుతారా లేదా అనేది నాకు అనవసరం. ఇక్కడ కూడా pawan kalyan రెస్పాండ్ అవుతాడా లేదా అనేది నాకు అనవసరం.
ఇప్పుడు మీరే అంటున్నారు కదా pawan kalyan గారు ఒక్క మాట మాట్లాడితే తప్పేంటని.
అవ్వాలని కోరుకునేది నా హక్కు, అవ్వాలని కోరుకునేది నా హక్కు.
ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి ఆ క్వశ్చన్ నేను రేజ్ చేయాల్సి వచ్చింది. ఒకటి గుర్తుపెట్టుకో,
మహేష్ గారు,
అవ్వాలని కోరుకోవడం నా హక్కు సార్.
pawan kalyan అనే వ్యక్తి ఒక్క మాట రెస్పాన్స్ ఇస్తే తప్పేంటి అనేటువంటి విషయాన్ని
సార్ అవ్వాలని కోరుకోవడం నా హక్కు అండి. ఆయన రెస్పాండ్ అవ్వకపోవడం ఆయన హక్కు, దాన్ని నేనేమన్నా అంటున్నానా?
ఇప్పుడు అదే కదా మీరు ఇంతసేపు అన్నది
ఆల్రెడీ వాళ్ళు ఆయన ఇచ్చాడు, ఆయన లెటర్ హెడ్ లో క్లియర్ గా ఇచ్చాడు కదా.
ఆహా, see that is his wish.
Mahesh గారు.
I still have a right to accuse.
Mahesh గారు, pawan kalyan నడి రోడ్డు మీద నిలబడి, pawan kalyan నడి రోడ్డు మీద నిలబడి Kathi Mahesh గారు చేసిన కామెంట్ తప్పు, మీరు ఏం అనొద్దు అని చెప్పి నడి రోడ్డు మీద నిలబడి చెప్పమంటారా? మీలాగా
మంచిది చేస్తే, thank you very much.
చేయమంటారా?
చేస్తే మంచిది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.